నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మన జీవితం చాలా సంతోషంగా ఉండాలి. పిల్లలు ఆరోగ్యాలతో ఉండాలి. అలాగే పిల్లలు చదువు విషయంలో గాని, పిల్లలు ఒక మంచి ఉద్యోగ విషయంలో గాని, పిల్లలు మ్యారేజ్ విషయంలో గాని, మనం ఎన్నో కలలు కంటుంటాం. చాలా విషయాల్లో మనం ముందుగా అంచనాలు వేస్తుంటాం మన కుంభరాశి వాళ్ళు. కానీ మనకి ఏంటో తెలీదు. అంటే మిగతా వారందరికీ అవుతుంటాయా? లేదంటే మన జీవితాల్లోనే ఇలా జరుగుతుంటదా తెలియదు గానీ, మనం ఏటనుకుంటే అది చాలా విషయాల్లో రివర్స్ అవ్వడం. మనకి జరిగిపోతుంది అనుకున్న పని ఏదో ఒక రకంగా ఆటంకం కలగడం అనేది మనకు కుంభరాశిలో గత 7, 8 సంవత్సరాలు అంటే కరోనా దగ్గర నుంచి 2020 నుంచి చూసుకున్నట్లయితే మాత్రం ఇంకా చాలా కష్టంగా ఉంటుంది. గత 7, 8 సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే ఇంకొంచెం ఇబ్బందులకు గురైనప్పటికీ కూడా ఈ కరోనా దగ్గర నుంచి కూడా ఏ పని కూడా ముందుకెళ్ళలేకపోవడం. దానికి తోడు ఈ శని తాలూకా ప్రభావం మరీ ఎక్కువగా ఉండడం. మనం అనుకుంటున్న ప్రతి పని కూడా డిలే అవ్వడం. పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించి, ఆలోచించి ఏంటి అనేది మనకి తల పిచ్చెక్కిపోతున్నారు. మన వయసు రీత్యా మనకి పెరుగుతుంది. ఇంకా పిల్లలు అనేవాళ్ళు ఇంకా స్టడీ అవ్వలేదు. పిల్లలు ఇంకా పూర్తిగా. అదిగే మ్యారేజ్‌ల విషయంలో ఇంకా మంచి సంబంధాల కోసం ఎదురు చూస్తున్నాము. ఇంకా మ్యారేజ్‌లు సెట్ అవ్వట్లేదు. అలాగే ఇటు చూస్తుంటే భర్త ఆరోగ్యం గాని, భార్య ఆరోగ్యం గాని అంతగా సహకరించకపోవడం. చాలా ఆర్థిక పరిస్థితులు కూడా అంతంత మాత్రంగానే ఉండడం. ఇన్ని సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లోనే మన కుంభరాశి వాళ్ళు, మరీ ముఖ్యంగా శతభిషం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు, అలాగే ధనిష్ట 3, 4 పాదాలు వారు మనం ఈ కుంభరాశి కింద వస్తుంటాం. చాలా సమస్యల్లో, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో, ఒక మంచి ఉద్యోగం ఉన్నా, మంచి వ్యాపారం ఉన్నా, రకరకాలైనటువంటి సమస్యలు మన కుంభరాశి వాళ్ళకే వస్తాయా? ఒక మంచి ఉద్యోగం ఉంది, అన్నీ ఉన్నాయి, పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నాం. అయినప్పటికీ కూడా మనకి మనశ్శాంతి అనేది లేకపోవడం. బిజినెస్ అనేది మంచి ఎస్టాబ్లిష్ చేసుకుందాము, పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది అనేసరికల్లా బిజినెస్‌లు ఏదో ఒక రకమైనటువంటి ఒడిదుడుకులు రావడం. మనం కోరుకునే కోరికలు ఇటు ఇల్లు గాని, లేదంటే ఇటు పిల్లల స్టడీ గాని, పిల్లల విదేశాలకు వెళ్ళేటటువంటి మన పిల్లల పాప ఎంతో భవిష్యత్తు ఉంటుంది. మంచి మంచి బాగా చదువుకుంటుంటారు. ఉద్యోగాల కోసం బాగా ప్రయత్నిస్తుంటారు. ఇన్ని విషయాల్లో మనం రోజు తలా మునకలైపోతుంటాము. మన జీవితం ఏంటని ఆలోచించుకునేటప్పుడు కూడా మన చుట్టూ ఉన్నవాళ్ళు, మన బంధువర్గం అనుకోండి, మన మేలు కోరి ఉన్నాము అనుకునేటువంటి మనుషులు అవ్వనివ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, మన చుట్టుపక్కల వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళ తాలూకా ఏడుపు మన జీవితానికి ఇదొకటి ఎక్స్ట్రా అనుకోవాలి.
ఎప్పుడు మనం ఏదో రకంగా కొంచెం బయటికి ఎన్ని బాధలున్నా, ఎంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులున్నా, ఏదో ఒక రకంగా మనకి ఆలోచిస్తూ, ఆలోచిస్తూ ఉన్నా సరే, మనం బయటికి కొంచెం నిడారంభంగా కనిపిస్తుంటాం. అంటే అవతల వాళ్ళు చూసినందుకు వీళ్ళకేటి అన్నట్టుగా మన జీవితాలు కనిపిస్తా ఉంటుంటాయి. అద్దం ఎంత అందంగా ఉంటుందో తన వెనకాతల ఉన్నటువంటి బాధని తెలియజేయకుండా మన ప్రతిబింబాన్ని ఎంత అందంగా చూపిస్తుంటుందో, అలాగే మనం అవతల వాళ్ళకి మన మన లోపలున్న బాధలు బయటికి తెలియక మన ప్రతిబింబం అనేది ఎంత అందంగా బయటకు కనిపిస్తుంటాం. అది జనాల తాలూకా ఏడుపు. ఏంటి పిల్లలు ఇంత బాగా చదువుకుంటున్నారట, అట అన్నది కూడా ఒక విషయంలోకొస్తే అది కూడా నరదిష్టి, నరఘోష కిందకే వస్తుంది. వీళ్ళ ఫ్యామిలీ ఎంత బావుంది, గొడవలే లేకుండా ఎంత సంతోషంగా ఉన్నారట అనేది కూడా మన జీవితానికి నరదిష్టికి అవి ఎన్నో ఇబ్బందులు గురి చేస్తుంటారు. వీళ్ళకేటి చాలా సంతోషంగా ఉన్న ఫ్యామిలీ, అలాగే ఆర్థికంగా వీళ్ళకేటి ఏ లోటు లేదు. అలాగే మనం ఎన్ని కష్టాలు పడి, ఎన్నో బాధలు పడి ఒక చిన్న ఇల్లు సమకూర్చుకునో, లేదంటే పిల్లలకు ఒక బండి కొందాం అనుకున్నా, ప్రతి విషయంలో కూడా భయపడి, భయపడి, భయపడి ప్రతి పని కూడా చేసిన వీళ్ళకేటి, వీళ్ళేంటి బతుకులు బతుకుతున్నారు, హ్యాపీ లైఫ్ వీళ్ళకేటి ఇలా ఏడుపులు. మన కుటుంబం మీద ఏడ్చేవారు విపరీతమైనటువంటి మనుషతత్వం గలవారు చాలా ఎక్కువ చుట్టూ కూడా. వీటిలన్నిటి నుంచి కూడా మనం బయటపడడానికి ఎన్నో అవకాశాలు ఎదురు చూస్తుంటాము. ఎంతో ఇబ్బందులు గురవుతుంటాము. కానీ అప్పటికే పిల్లలకి అదిగో ఉద్యోగం వస్తుంది అనుకునేసరికల్లా ఏదో రకమైనటువంటి ఇబ్బందులొచ్చి ఉద్యోగాలు ఆగిపోవడం, మంచి సంబంధాలు వస్తున్నాయని మనం ఎదురు చూస్తూ వచ్చి వచ్చి సంబంధం చేజారిపోతుండడం, వచ్చిన సంబంధం మ్యారేజ్ అయిన తర్వాత రకరకాల ఇబ్బందులతోటి పిల్లలు సరిగ్గా కాపురాలు చేయక చాలా ఇబ్బందులు పడిపోతూ నానా రకాలుగా పాప ఎప్పుడు ఫోన్లు చేస్తూ హెల్త్ బాలేదనో ఇబ్బందులకరమైన పరిస్థితులున్నాయని ఇదో బాధ. ఇటు ఒకవేళ కొడుక్కి పెళ్లి చేసామంటే అత్తగారి తరపు నుంచి ఇబ్బందులు గాని, లేదంటే ఈ ఇతనుకున్నటువంటి సమస్యలు గాని, పిల్లల నుంచి సమస్యలు గాని, ఇవొక పెద్ద సమస్యలు. ఇలా ఏడుపు వల్ల మన కుటుంబం అంతా కూడా చాలా ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కూడా ఎంతో నష్టపోతూ ఉంటుంటాం. మరి ఇన్ని బాధలు ఏంటి కుంభరాశి వాళ్ళ మీద ఇంత ఏడుపులు, ఇంత ఇబ్బందులు, ఇంత కరమైనటువంటి మేము ఏ పాపం చేసాం? ఎవరికి ఎలాంటి ఇబ్బందులు పెట్టాం? ఎవరికంటే కుంభరాశి వాళ్ళకి చాలా అంటే చాలా మందికి తెలియని విషయాలు మనం ఈరోజు చాలా చక్కగా చర్చించుకోవాలసలు. ఎందుకంటే కుంభరాశి వాళ్ళు ఎవ్వరికీ హాని చేయనటువంటి అద్భుతమైనటువంటి మనసు గలవారు. అందరితోటి కలివిడిగా తిరిగి, అందరితోటి చాలా నవ్వుతూ హ్యాపీగా మనం ఎంత ఇబ్బందులు పడుతున్నా, ఎంత బాధలున్నా అవి మన పెదాల మీద కనిపించకుండా మన పెదాల మీద నవ్వుతూ, మన కళ్ళలోనే బాధంతా ఉంచుకుంటూ కూడా, మన కన్నీరు బయటికి పొక్కకుండా కూడా మనం అవతల వాళ్ళతో సంతోషంగా గడపడం అనేది మన కుంభరాశి వాళ్ళకి ఒక్కరికే చెల్లిందండి.
అలాగే పిల్లల భవిష్యత్తు కోసం అలాగ ఆలోచిస్తూ, ఆలోచిస్తూ మన పిల్లలకి ఎంతో అంటే ప్రాణం పెట్టేస్తాం పిల్లల కోసం. ఎందుకంటే మనం ఎంత కష్టపడి సంపాదించినా, రూపాయి, రూపాయి దాచినా మనం ఏమైనా మోసుకెళ్ళిపోతామా? చేస్తామా? మన ప్రాణం పోయిన తర్వాత ఒక్క రూపాయి కూడా తీసుకెళ్ళం. ఉన్నదంతా పిల్లల కోసమే. మరి ఇన్ని బాధలు పడి ఇంత చేసి మన పిల్లలు గ్రోత్‌నెస్ అవ్వాలి, పిల్లలు మంచి స్టెబిలీ అవ్వాలి, మనవలు చాలా సంతోషంగా ఉండాలి, వాళ్ళ ఆరోగ్యాలు చల్లగా ఉండాలి. ఇంత సంతోషకరమైనటువంటి వాతావరణంలో మనం వాళ్ళంతా ఊహించుకుంటూ ఉంటుంటాము. అలాంటప్పుడు అనారోగ్యం అనేటువంటి సమస్యలు, హాస్పిటల్ చుట్టూ తిరగడం, అసలు సమస్య ఏంటో తెలీదు. ఆయాసం వచ్చేస్తూ ఉంటుంటది. ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. డాక్టర్ గారి దగ్గరికెళ్తే ఏమీ లేదని చెప్పి టెస్ట్‌లే రాసి, మెడిసిన్ అని రాసి అవ్వడం. అక్కడికెళ్ళి చూస్తే, ఇటు చూస్తే మన ఆరోగ్య సమస్యలు ఇంకా రోజు రోజుకి పెరిగిపోతుండడం. ఇవన్నీ కూడానండి మనకి నరఘోష తాలూకా ప్రభావం చాలా ఎక్కువగా ఉంటదండి ఈ కుంభరాశి వాళ్ళకి. ఎందుకంటే మనకి అడుగుతున్నటువంటి చాలామంది కుంభరాశి వాళ్ళు కామెంట్స్ ఎక్కువ మంది మనకి, గురువుగారు ఏంటి మాకు మా కుటుంబం మీద పడి ఏడ్చేవాళ్ళు ఇంతమందా? ఇంత ఘోరమా? ఏ మా కుటుంబం ఇంత సంతోషంగా, హ్యాపీగా ఉండడం ఎవరికి ఇష్టం లేదా? అనుకునే చాలామంది మనకు కామెంట్స్ పెడుతుంటారు కుంభరాశి వాళ్ళు. పాపం వాళ్ళందరి కోసమే నేను ఈరోజు వీడియో చేయడం. ఎందుకంటే వాళ్ళ మనస్తత్వం చూసుకున్నా, వాళ్ళ జీవిత విషయంలో చూసుకున్నా, చిన్నప్పటి నుంచి కూడా గోల్డెన్ స్పూన్‌తో పెరిగిన వాళ్ళు కాదండి కుంభరాశి వాళ్ళు. ఎన్నో కష్టాలు. ఈ రోజు ఈ స్టేజ్‌కొచ్చారు అంటే వాళ్ళ వెనకాతల చూసుకుంటే మాత్రం ఎన్నో ముళ్ళుల మీద నడుచుకొని వచ్చారు. ఈ రోజు వెనక్కి చూసుకుంటే ఏదో పువ్వులు కనిపిస్తున్నాయి కదా అని చెప్పి మనం సంతోషపడవలసిన విషయం కాదు. ఎందుకంటే మనం ఎన్నో ముళ్ళ మీద నడుచుకుంటూ వచ్చి ఈ రోజు ఈ స్టేజ్‌కొచ్చాం. మన జీవితంలో ఎన్నో గాయాలయ్యాయి, ఎన్నో బాధలు పడ్డాం, ఎన్నో కష్టాలు పడ్డాం, ఎందరి చేతో మాటలు పడ్డాం. అలాగే ఎంతో మందికి మనలాగా కష్టపడకూడదని చెప్పి ఎంతో మందికి సహాయం చేసాం. ఎంతో మందికి ఉపకారం చేసాం. మన వాళ్ళని ఒక ఒక స్టేజ్‌లోకి రావడానికి మన జీవితాన్ని కూడా సాక్రిఫైస్ చేయడానికి అంటే మనం ఎంతో ప్రేమ అంటే చాలామందికి అర్థం అవ్వదు. ఏంటండి మా జీవితాన్ని మేము ఏటి సాక్రిఫైస్ చేసామండి మేము అనేసి చాలామంది అడుగుతున్నారు. మన జీవితంలో మన కుటుంబంలో ఎదుగుదల కోసం, మన కుటుంబం బాగుండడం కోసం, మన కుటుంబం ఎవరి దగ్గర కూడా తలదించకుండా ఉండడం కోసం, మన జీవితంలో కోల్పోయిన సంతోషాలు, బాధలు మనం వెనకాతలు చూసుకున్నట్లయితే మన జీవితంలో ఉన్నటువంటి డైరీ తిరగేసుకుంటే, ఒక ప్రతి పేజీ కూడా ప్రతి ఒక్క కథ అవుతుంటదండి మన కుంభరాశి వాళ్ళకి. మన జీవిత డైరీ ఒక్కసారి తిరగేసుకొని, ఒక్కసారి కళ్ళు మూసుకుంటే అన్ని కష్టాలే కనిపిస్తాయి గానీ, జీవితంలో నవ్వులు, సంతోషాలనేవి కుంభరాశి వాళ్ళలో చాలా అంటే చాలా తక్కువ. ప్రతి మనిషి కూడా తన జీవితంలోని ఒక 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఒక కుర్చీలో కూర్చొని కళ్ళు మూసుకొని నా జీవితంలో ఏంటి సంతోషాలను ఎత్తుక్కుంటే, ఎక్కడ ఉన్నాయి సంతోషాలని ఎత్తుక్కోవలసినటువంటి పరిస్థితి మన కుంభరాశి వాళ్ళలో ఉంటుంది. ఎందుకంటే అన్నీ కూడా ఒక 60 పేజీల పుస్తకం మన జీవితం అనుకుంటే 59 పేజీల కష్టాలు, సంపాదించుకోవడానికి, ఇతరులకి సహాయం చేయడానికి, భక్తికి, ముక్తికి మన జీవితం అంతా కూడా ఈ 60 సంవత్సరాలు సరిపోతుంది. ఒకే ఒక పేజీ మన జీవితంలో మన పెళ్లి గాని, లేదంటే పిల్లలు పుట్టిన సందర్భాలు గాని, ఓ 2, 3 సందర్భాలు తప్ప ఇంక ఏ సందర్భాలు కూడా నా జీవితంలో ఇవి నా జీవితంలో సంతోషకరమైనటువంటి విషయాలని చెప్పుకోవడానికి పెద్దగా ఉండవు. ఇంత సంక్లిష్టమైనటువంటి జీవితంలోని, ఇంత సంక్లిష్టమైనటువంటి మన పరిస్థితుల్లోని, ఇటు ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ, ఇటు మానసికంగా ఇబ్బందులు పడుతూ, ఇటు పిల్లల ఎడ్యుకేషన్ కోసం, పిల్లల చదువు కోసం, పిల్లల ఉద్యోగాల కోసం, పిల్లల మ్యారేజీల కోసం, ఎన్నో కలలు కంటూ ఎన్ని ఇబ్బందులు పడుతూ మన కాపురాన్ని మనం ఎంతో గుట్టు చప్పుడుగా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు, ఇంతమంది మన నరఘోష అనేవాళ్ళు మన బంధువుల నుంచి, మన చుట్టాల నుంచి, మన మన అనుకునే వాళ్ళ నుంచి, మన ఫ్రెండ్స్ నుంచి ఇంత ఏడుపు అనేది చాలా ఎక్కువగా ఉంటుంటుంది. అప్పుడు చాలామంది అడిగారు మనకి, గురువుగారు మరి మాకు ఇంత నరఘోష, మాకు వేరే ఇబ్బందులంటూ ఏమి లేవు. మాకు ఈ గోస, గోస, గోస అనేది ఎక్కువైపోతుంది. దీనివల్లే మాకు ఎక్కువ ప్రాబ్లమ్స్. దీనివల్లే మాకు ఎక్కువ ఇబ్బందులు. దీనివల్లే మాకు చాలా జీవితంలో విపత్కరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి గురువుగారు. మరి దీనికి మేము ముందుగా ఎలా తెలుసుకోవాలి? తెలుసుకున్న తర్వాత ఏం చేసుకుంటే మా భర్త ఆరోగ్యాలు బాగుంటాయి, మా పిల్లలకి కెరియర్ బావుంటుంది, మా కెరియర్ బావుంటుంది, మాకు జరిగే విషయాలు ముందు ముందు ఎలా ఉండబోతున్నాయి, ఇవన్నీ కూడా మనం చాలా చక్కగా వివరించుకుందాం. అందుకే నేను చాలా మందికి చెప్తుంటాను, నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల జీవితంలో చాలా అంటే చాలా విషయాలు తెలుసుకోగలుగుతారు. ఈ కుంభరాశి కోసమే కాదు, ఇంకా మిగతా రాశుల కోసం, నక్షత్రాల కోసం చాలా వీడియోలు చేస్తూ ఉంటుంటాను. ఎందుకంటే నేను చెప్పే ప్రతి మాట, ప్రతి విషయం కూడా మీ మనసుకు హత్తుకునే విధంగా మీ జీవితంలో జరిగే విషయాలే నేను చెబుతూ ఉంటుంటాను. ఏవేవో విషయాలు రాత్రికి రాత్రి ఒక 1000 కోట్లు వచ్చేస్తది, లేదంటే ఒక లేడీ ద్వారా మీకు ఒక 100 కోట్లు లక్కీ డ్రా వచ్చేస్తది. ఇలాంటి అబద్ధపు మాటలు ఏమి కూడా చెప్పను. ప్రతి విషయం కూడా మీ జీవితానికి దగ్గరగా ఉండి మీకు ఏం చేసుకుంటే మీ జీవితం అనేది అభ్యున్నతమైనటువంటి స్థాయికి వెళ్తుంది. మీరు ఏం చేస్తే మీ కుటుంబం కలకాలం ఎంతో చల్లగా ఉంటుంది. మీ మనవలు, మీరు ఎంతో హ్యాపీగా ఉండాలి. మీ పిల్లలు నవ్వుతూ జీవితాంతం చాలా చక్కగా ఉండాలి. ఇలాంటి వాటి కోసమే కదా మన వీడియోలు చేసేది. ఇలాంటి వాటి కోసమే కదా మనం వీడియోలు చేసేది. అందుకనే నేను కుంభరాశి వాళ్ళందరికీ కాకుండా మిగతా వాళ్ళందరికీ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ నా కామెంట్ సెక్షన్‌లో మాత్రం మీరందరూ కూడా శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని రాయండి. ఎందుకంటే ఈ శ్రీరామ అనే పదం మన జీవితంలో ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంటుంటుంది. మన కష్టాల్లో ఎంచి, బాధల్లో ఎంచి శ్రీరాముడు మనల్ని రక్షించడానికి ఒక్కడే ఉన్నాడు. అదొక్కటి గ్రహించండి.
మీరు ప్రతిరోజు కూడా మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా రెండు చేతులు జోడించి ఒక్కసారి ఉదయాన్నే లెగిసి శ్రీరామ అని మనసులో ఒక్కసారి అనుకోండి చాలు. ఆ రోజు మీరు ఒక్కసారి అనుకున్న రోజు చూడండి, మీలో ఉన్నటువంటి ఎంతో బద్ధకాన్ని పక్కన పెడతారు. మీరు ఆ రోజు అనుకున్నటువంటి పనిని ముందుకు తీసుకెళ్తారు. మీ ఆరోగ్యం బాగుంటుంది. మీకు అనుకున్నటువంటి పనులు జరుగుతాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ శ్రీరాముడు కుంభరాశి వాళ్ళకి ఎన్నో వరాలు ఇచ్చాడండి, ఎన్నో వరాలు ఇచ్చాడు. అందుకే నేను అందరికీ కూడా కుంభరాశి వాళ్ళందరికీ కూడా చెప్తుంటాను, శ్రీరామ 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 అని కామెంట్స్లో రాయండి. ఇలా రాయడం వల్ల, ఇలా అలవాటు చేసుకోవడం వల్ల, మన నోట్లో నుంచి ఆ మాట పలకడం వల్ల మనకి ఎన్నో మంచి ఉపయోగాలు ఉన్నాయి. వాటిలన్నిటి కోసం కూడా మనం ఇంకో వీడియోలో చర్చించుకుందాం. ఈరోజు మనం ఇబ్బందులతో గురవుతున్నటువంటి మన కుటుంబ పరిస్థితులు బయటపడగలిగేటువంటి అనేక మార్గాల కోసం మనం చూసుకుందాం. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాం, ఫంక్షన్కి వెళ్ళి ఇంటికి వచ్చినప్పటికీ విపరీతమైన భర్తకి కానీ భార్యకి కానీ కాళ్ళు చేతులు పీకేయడం, హెల్త్ బాగోలేకపోవడం. మీరు వెంటనే వంటగదిలోకి వెళ్ళండి. ఎండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఎట్టి పరిస్థితుల్లో వాడకండి. ఎండు మిరపకాయలు ఒక 2 తీసుకోండి. ఈ ఉప్పు అంటే గనుప్పు అని ఉంటుంది, లేదంటే రా ఉప్పు అని ఉంటుంది. లేదు ఆ సమయానికి సాల్ట్ ఉంటే సాల్ట్ తీసుకొని ఒక 7 సార్లు తిప్పేసి బయట పారేయండి. కొంచెం రిలీఫ్నెస్ అనేది దొరుకుతుంది. రెండో విషయం, పిల్లలకి, ఇది ఇంట్లో మగవారికి పెద్దవారికే ఈ విషయం చెయ్యాలి. పిల్లలకు వచ్చేసరికి ఒక గ్లాసులో వాటర్ వేసి అందులో కొంచెం సాల్ట్ వాటర్ వేసి 3 సార్లు కుడివైపు, 3 సార్లు ఎడమవైపు తిప్పి మీరు ఇంట్లో అంటే ఇప్పుడు అందరూ ఎక్కువ మంది ఫ్లాట్లలో ఉంటే బాత్రూంలో వేసి కాళ్ళు చేతులు కడుక్కున్నా పర్వాలేదు. లేదు కింద పోర్షన్లో ఉన్నారు అంటే ఆ వాటర్ రోడ్డు మీద పారేసిన పిల్లలకి ఈ నరఘోష దిష్టి అనేది తగలకుండా ఉంటుంది. అలాగే ఇంటికి మనం ఈ బూడిద గుమ్మడికాయ, చాలామంది తినే గుమ్మడికాయ గురువుగారు అంటున్నారు. తినే గుమ్మడికాయ కాదమ్మా, ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి ఈ బూడిద గుమ్మడికాయని మీరు తీసుకొని ఇంటి బయట గుమ్మంలోని కట్టడం కంపల్సరీగా కుంభరాశి వాళ్ళు చెయ్యండి. ఒక 70-80 రూపాయలే ఉంటుంది, మొత్తం తాడు సెట్టు అన్నీ ఇస్తారు. ఆ గుమ్మడికాయ వాటర్ తగలేని చోట, ఎందుకంటే వాటర్ కానీ తగిలిందంటే ఆ గుమ్మడికాయలోంచి వాటర్ కారి, గుమ్మడికాయ ఇప్పుడు వర్షాకాలం పాడైపోయి వాటర్ కారినట్టు ఉంటుంటుంది. మనకి ఇంటికి ఎప్పుడైతే గుమ్మడికాయ కట్టిన తర్వాత అది పగిలినట్టు అనిపించి రంగు పూర్తిగా బ్లాక్ అవుతున్నా, లేదంటే అందులోంచి వాటర్ కారుతున్నా మన ఇంటికి ఎంతో నరఘోష తగులుతుంది అనేది ఒకటి అర్థం చేసుకోండి. వెంటనే తీసేది రోడ్డు మీద పారేసి కొత్తది తెచ్చి కట్టుకోండి. దీనివల్ల కూడా మన కుటుంబం మీద నెగిటివ్ ఎనర్జీ అంటే నరదిష్టి కానీ నరఘోష కానీ ఇలాంటి వాటి నుంచి మనం బయటపడడానికి అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి.
అలాగే మన వెహికల్స్ గాని ఏదైనా తీసుకున్నాం అనుకోండి, కారు తీసుకున్నా, బండి తీసుకున్నా, ఎండు మిరపకాయలు, అలాగే నిమ్మకాయలు ఒక ప్రతి ఆదివారం కూడా దిష్టి తీసి బండికైతే దిష్టి తీసి పారేయండి. అదే కారుకైతే 3 సార్లు కొబ్బరికాయ ఒకటి తీసుకొని 3 సార్లు కుడివైపు, 3 సార్లు ఎడమవైపు ఒక దాని మీద చిన్న ఎర్రబొట్టు పెట్టి ఆ కొబ్బరికాయని కొట్టి 2 టైర్ల కిందన 2 నిమ్మకాయలు పెట్టి మీరు అది నడపడం అనేది కూడా చేసుకోండి. అంటే ఇలాంటి చాలా చిన్న చిన్న విషయాలు ఇవన్నీ మాకు తెలుసు గురువుగారు మేము చేసుకుంటాం అన్నా సరే 100లో 10 మందికి తెలుస్తుంది. ఎందుకంటే ఇవి చాలా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటుంటారు. ఇప్పుడున్న జనరేషన్‌లో ఉన్నటువంటి పిల్లలు ఇలాంటి మూఢనమ్మకాలు ఇవన్నీ ఏమీ కావు. వీటి వల్ల ఏమవుతుంది? నిమ్మకాయ అంటారు, ఉప్పు అంటారు, నీళ్ళు అంటారు, ఏవి కాదండి వీటి వల్ల అనుకోవడం చాలా పెద్ద పొరపాటు. ఇవి ఈ రోజు నుంచి వస్తున్నాయి కాదు, కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా తాతలు, పెద్దమ్మలు, అమ్మమ్మలు, అమ్మమ్మలు, అమ్మమ్మల నుంచి కూడా మనకి శాస్త్రాలు కూడా చెబుతున్నటువంటి ఈ విషయాలు అనేవి తెలుసుకోవడం అనేది ఇప్పుడు జనరేషన్‌కి కూడా చాలా అంటే చాలా ముఖ్యం. ఎందుకంటే పుట్టే పిల్లలు బాగా ఏడుస్తూ ఉంటుంటే ఏం చెయ్యాలో కూడా తెలియదు. వెంటనే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే చిన్న ఉప్పు తీసి 3 సార్లు దిష్టి తీసి పారేసేవారు. ఆ పిల్లలు వెంటనే నిద్రకి ఉపకరించేవారు. మనందరికీ తెలిసిందే. ఇలాంటి చిన్న చిన్న విషయాలు. అంటే ఇప్పుడు చాలామంది మాకు ఇంట్లో పెద్దవాళ్ళు ఉండకూడదు, వైఫ్ అండ్ హస్బెండ్ మేమిద్దరమే కలిసే ఉండాలి అని ఇంట్లో పెద్దవాళ్ళు ఉండకూడదు, ముసలి వాళ్ళు ఉండకూడదు, ఫ్లాట్ అనేసరికల్లా భార్యాభర్తలు ఇండివిజువల్‌గా మేమిద్దరమే ఉండాలి, మాకు ఎవ్వరి గోస ఉండకూడదు, మాకు ఎవ్వరి బాధ ఉండకూడదు అనుకునేటువంటి వాళ్ళు ఈ వీడియో చూస్తే వాళ్ళ కోసమైనా తెలుస్తుంది. ఎందుకంటే పెద్దవాళ్ళు ఉంటే కంపల్సరీగా చెప్తారండి. అమ్మా మీకు కొంచెం నీరసంగా ఉంది, కొంచెం దిష్టి తీసుకో అమ్మా అని ఇలా చెప్తా ఉంటుంటారు. మరి ఇప్పుడు ఎవరు ఇప్పుడు అంతా సిటీస్‌లోని, బెంగుళూరులోని, ఢిల్లీలోని, బొంబేలోని ఉంటున్నారు. భార్యాభర్తలు ఇద్దరే ఉంటున్నారు. వాళ్ళకి తెలియదు. అలాంటి వాళ్ళకి కూడా ఈ వీడియో రీచ్ అవుతుంటుంది. ఎందుకంటే ఫారెన్‌లో ఉంటుంటారు, తల్లిదండ్రులతోటి పెద్దగా మాట్లాడరు. అలాంటి వాళ్ళకి కూడా ఈ వీడియో చూస్తే కొంచెం అర్థమవుతుందని చెప్పి మీకు ఎంత క్లారిటీగా చెప్పాను. ఇంకా మీకు ఇంకా చాలా విషయాలు చెప్తాను. చాలా విషయాలు ఇంకా చెప్పవలసినవి ఉన్నాయి. ఈ వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ కూడా ప్రతి విషయం కూడా మీ జీవితంలో మీరు చేసుకోవాల్సినటువంటి ఈ చిన్న చిన్న పనుల ద్వారా ఈ కుంభరాశి వాళ్ళ తాలూకా జీవితం అనేది చాలా అభ్యున్నతమైనటువంటి స్థాయికి వెళ్ళడానికి నేను ఉపయోగపడేటువంటి అనేక విషయాలు చెప్తుంటాను. అలాగే ఈ మగవాళ్ళైనా సరే, ఆడవాళ్ళైనా సరే మీ ఇంట్లో మొలతాడు ఉన్నా, అంటే నల్లటి డోరీ ఉన్నా, లేదు ఒక 3 బెత్తులు అంటే కొంచెం 3 వరుసల్లో ఉండేటువంటి ఊలు, అంటే నల్లటి దారం లాంటిది తీసుకుని, అంటే సిల్క్ దారాలు కాకుండా, లేదు గురువుగారు ఒక మొలతాడు లాంటిది నల్లటి తాడే ఉంది అనుకుంటే అది 3 ముళ్ళు వెయ్యాలి. ఆ తాడుకి 3 దిక్కుల 3 ముళ్ళు వేసిన తర్వాత అది ఎడం కాలుకి కానీ, ఆడవారు గాని, మగవారు గాని కట్టుకోండి కంపల్సరీగా కుంభరాశి వాళ్ళు. ఎందుకంటే మనకి మన ఒంటి మీద, మన మీద పడేటువంటి నరదిష్టి ఆ తాడు ద్వారా పోతుంది. ఎందుకంటే ఈ విషయం కూడా మీకు ఎందుకంటే పర్టిక్యులర్‌గా చెప్తున్నాను. ఈ నల్ల పూసలు పెళ్ళైన ఆడవారికి ఈ నల్ల పూసలు కూడా వేయడానికి ఈ రీజన్ కూడా ఉంటుంది. మనం ఎవరైనా చూడగానే పెళ్ళైన కొత్త వారికి ఒక్కసారి వాళ్ళకి చూడగానే అబ్బా! అమ్మాయి చాలా బావుంది మీ కోడలు అంటే ఆ దిష్టి ఎక్కడ కోడలికి తగులుతుందని చెప్పి ఈ బంగారంతో కూడినటువంటి నల్ల పూసలనేవి మెడలో వేసుకుంటుంటారు. అలాగే లేదు అంటే తాడున్నా సరే తాడు కిందని ఆ నల్లపూస అనేది పెడుతూ ఉంటుంటారు. మరి నల్లపూస చెప్పారు, ఎరుపు పూస కోసం కూడా ఎందుకు పెడతారు గురువుగారని మనకి చాలామంది అడుగుతున్నారు. అంటే నలుపనేది మన ఒంటికి నరఘోష తగలకుండా, ఇతరుల నరదిష్టి మన మీద పడకుండా ఈ తాళిబొట్టులో నల్లపూస, అలాగే ఎరుపు పూస అనేది మన ధైర్యానికి. ఎరుపు పూస అనేది ఆంజనేయ స్వామి తాలూకా ధైర్యానికి. ఎందుకంటే పుట్టింటికాడ నుంచి ఆడపిల్ల ఒంటరిగా పంపిస్తుంటాం. ఆ అమ్మాయిని మనం ఎంతో అల్లారుముద్దుగా పెంచుకుంటాం. కానీ మరి ఆ అమ్మాయికి తోడుగా మనం ఆ అమ్మాయిని పంపిస్తున్నప్పుడు ఆ అమ్మాయికి ధైర్యం రావాలి. మన ఇంట్లో ఉన్నటువంటి అల్లరనేది ఆ ఇంట్లో చేస్తే అవ్వదు కాబట్టి, ఆ అమ్మాయికి తెలుపు రంగు అటువంటి ముత్యం కూడా వేస్తుంటాం. ఎందుకంటే ముత్యం అనేది మనశ్శాంతికి. అందుకే నలుపనేది నరఘోషకి, ముత్యం అనేది మనశ్శాంతికి. అత్తగారింటికాడ మన ఇంటి దగ్గర అల్లరి చేసినట్టు, మన ఇంటి దగ్గర మాట్లాడి గట్టిగా మాట్లాడుతున్నట్టు అత్తగారింటి దగ్గర అవ్వదు కాబట్టి, మనం మనసు కంట్రోల్‌లో ఉంచుకొని నెమ్మదిగా ఉండడానికి, పీస్‌ఫుల్‌గా అమ్మాయి ఉండడానికి ఈ తెలుపు ముత్యం అనేది వాడతారు. అలాగే ఎరుపు రంగుది ఈ పగడం అనేది ఎందుకు వేస్తారు గురువుగారు అంటే ధైర్యానికి. మనం తోడు మనకి ఆంజనేయ స్వామి ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఉండేటువంటి ఆంజనేయ స్వామి మనకి ఏ భయం వచ్చినా, నిద్దట్లో ఎలాంటి భయాందోళన కలిగినా, తను మన ఇంట్లో ఎంత అల్లారుముద్దుగానే వెళ్ళినటువంటి పిల్లని మన ఆ ఇంట్లో ఒక్కరితే ఎలా ఉంటుందో, ఏంటో, అల్లుడు గారు ఎలా చూసుకుంటున్నారో, అత్తగారు మామగారితో ఎలా ఉంటుందో, ఏటో దిగులు పడుతూ ఉంటుంటాం. అంటే అప్పుడు ఆంజనేయ స్వామి మా పాపను రక్షించు తండ్రి, తనకి ధైర్యాన్నివ్వు, తను బెదరకుండా తను ధైర్యంగా ఉండేటట్టు చూడు తండ్రి అని చెప్పి ఆ ధైర్యానికి ఆ పగడం పూస. ఇలాంటివన్నీ కూడా పెద్దవాళ్ళు ఆచరణగా వేస్తూ ఉంటుంటారండి. ముత్యం అనగా, నలుపుకి నల్లపూస అనగా, అలాగే పగడం అనగా. ఇలాంటి ప్రాముఖ్యత ఎన్నో ఉన్నాయి. అవన్నీ మనకు తెలుసుకోలేక ఇప్పుడు రెడీమేడ్ చైన్‌లేసుకోవడం మెడలోని చేస్తున్నారు. అంటే ఇలాంటివి అన్నీ కూడా పగడం అనేది, ముత్యం అనేది, నల్లపూస అనేది ఇవన్నీ కూడా తాళిబొట్టులో ఉంటే ఇవన్నీ కూడా మనకి రక్షలాగా కాపాడుతాయి అని చెప్పి మనకి పెద్దలు మనకి శాస్త్రాల ద్వారా, అలాగే పెద్దవాళ్ళు చెప్పడం ద్వారా మనం తెలుసుకొని మీకు ఈ వీడియోలో చెప్పడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళు చెప్పవలసినవి. తరతరాలు ఉన్నవాళ్ళు చెప్పవలసినటువంటి విషయాలు ఇవన్నీ కూడా.
ఇప్పుడున్నటువంటి పిల్లలకి తెలియకపోవడం అనేది కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. అలాగే మనం ప్రతి ఈ కుంభరాశిలో ఉన్నవాళ్ళు మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళేటప్పుడు 11 తమలపాకుల మీద శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని రాసి పసుపుతోటి తమలపాకుల మీద శ్రీరామ అని రాసి ఒక 11 ఆకులు ఆ ఆంజనేయ స్వామి పాదాల దగ్గర పెట్టి, ఆంజనేయ స్వామి దగ్గర అభిషేకాలు చేయించుకొని, పిల్లల పేరు మీద అభిషేకాలు చేయించుకొని, మనం ఆంజనేయ స్వామి ఎదురుగా ఒక 10 నిమిషాలు, 15 నిమిషాలు కూర్చొని ఆంజనేయ స్వామిని దర్శించుకుంటూ, ప్రార్థించుకుంటూ, పూజించుకుంటూ, తండ్రి మా కుటుంబాన్ని ఎప్పుడు కూడా చల్లగా చూడు తండ్రి అని మీరు బయటికి చెప్పుకోండి. భగవంతుడి కాసి మీరు తీక్షణంగా చూడండి, చెప్పుకోండి. మీ బాధల్లో మీ మనసులో ఉన్నటువంటి బాధలన్నీ చెప్పుకోండి. మనకి ఏ టైము లేదండి. మనకి ఎంత ఒక 5, 10 నిమిషాల్లో మనకి ఏమి అయిపోదు. మీరు ఒక ప్రశాంతంగా గుళ్ళోకెళ్ళినా గాబరా గాబరా పడిపోయి బయట దండం పెట్టేసుకొని గాబరా గాబరా పరిగెట్టుకొని వచ్చేయడం కాదు. ఒక 10 నిమిషాలు టైం ఉండేటట్టుగా మీరు అక్కడ కూర్చోండి. భగవంతుని ఎదురుగా కూర్చొని మీరు ప్రార్థించుకున్నట్లయితే మాత్రం ఆంజనేయ స్వామి మీకు, మీ కుటుంబానికి, ముఖ్యంగా పిల్లల మీద ఉన్నటువంటి నరఘోషకి, నరదిష్టికి, మన మీద పడి ఏడ్చే వాళ్ళని కూడా మన నుంచి దూరం చేయడం గాని, మనల్ని ఇబ్బందులు పెట్టే వాళ్ళని కూడా మన నుంచి దూరం చేయడం గాని, అలాగే మనం ఉన్నటువంటి పరిస్థితులను కొంచెం మెరుగుపరచడం గాని, ఆర్థికంగా అవనివ్వండి, ఆరోగ్యపరంగా అవనివ్వండి, వేరే ఏ ఇతర విషయాల్లో ఇబ్బందులు పడుతున్నా సరే, ఈ కుంభరాశి వాళ్ళకి ఆంజనేయ స్వామి తాలూకు అభయం అనేది ఎప్పుడూ కూడా ఉంటుంటది. అలాగే మ్యారేజ్ కోసం ఇబ్బందులు పడుతున్నారు చాలామంది కుంభరాశి వాళ్ళు. ఒక సంబంధాలన్నీ వస్తున్నాయి. మనం అనుకునే వాళ్ళందరూ కూడా చెడగొడుతున్నారు సంబంధాలు. మన పిల్లలకొచ్చే సంబంధాలని కూడా చెడగొట్టే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇది ఒకటి రకమైనటువంటి మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే చాలా విషయాల్లో మనం చాలా దగ్గరగా చూసి మన దగ్గరకొచ్చి బాధపడిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. ఏమంటే మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి. అయినా సరే మాకు తెలిసిన వారే కూడా ఆ సంబంధాలను చెడగొట్టేస్తున్నారంటే ఇది ఎంత దారుణాతి దారుణమైనటువంటి విషయం అంటే, పిల్లల భవిష్యత్తు బావుంటుందని అందరూ కోరుకునేటువంటి ఈ రోజుల్లో కూడా వాళ్ళకి ఒక మంచి సంబంధం వస్తే ఆ అమ్మాయి మంచి కుటుంబంలోకి ఎక్కడెళ్ళిపోతుందా అని ఏడ్చే వాళ్ళు కూడా ఇంకా మన సమాజంలో ఈ కలికాలంలో ఉన్నారు అంటే మాత్రం అది ఎంత దారుణాతి దారుణమైన విషయం అంటే అది అర్థం చేసుకోవచ్చు. అలాంటి వారి నుంచి కూడా రక్షించుకోవడానికి మనం ఏ సంబంధం అయితే పెళ్లి చేసి మంచి అభ్యున్నతమైన స్థాయికి మన పిల్లలు ఉండాలని కోరుకుంటాం. వాళ్ళకి ఏ సంబంధం ఇచ్చి పెళ్లి చేస్తే వాళ్ళు ఒక అత్యున్నతమైన స్థాయికి వాళ్ళకి ఏ కష్టం రాకుండా, ఏ బాధలు రాకుండా సుఖ సంతోషాలుగా పిల్లలతో హ్యాపీగా ఉంటారనుకుంటాం. అలాంటి సంబంధాలు రావడానికి మీరు ప్రతి మంగళవారం వీలైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి గుడికి కూడా వెళ్ళండి. అలాగే మేము చాలాసార్లు సుబ్రహ్మణ్యేశ్వర గుడికి వెళ్తున్నామండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి ప్రార్థిస్తే సరిపోదండి. పాలు ప్యాకెట్ తీసుకెళ్ళి అభిషేకం చేయించుకుంటున్నా గురువుగారంటే అయినా సరిపోదండి. ఎళ్ళేటప్పుడు ఒక అర కేజో, కేజీయో ప్రతి వారానికి ఒకసారే కదా 200దో, రూ. 250 లేదంటే మీ తాదు ఒక రూ. 100తో ఒక స్వీట్ అనే పదార్థం అంటే ఒక కాజా గాని, మైసూర్ పాక్ గాని, తీపి బూంది గాని ఏదైనా సరే ఒక తీపి పదార్థం అనేది. లేదు ఇంట్లోనే వండినటువంటి బూరెలు గాని, ఇంట్లోనే తయారు చేసినటువంటి ఏదైనా స్వీట్ గాని పట్టుకెళ్ళి కొంచెం ప్రసాదం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పెట్టి, మిగతా ప్రసాదం అంతా కూడా ఆ గుడికొచ్చిన వాళ్ళకి గాని, లేదంటే బయట కూర్చున్నటువంటి బహుబీదవారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి గాని పంచిపెట్టి కొంచెం దక్షిణ కూడా ఇచ్చినట్లయితే మాత్రం మనకు మనసు అనేది ఎంత తేలిగ్గా ఉంటుందో ఒక్కసారి మీరు ఒక్కసారి చేసి చూడండి. మనకు అనుకున్నవి మనం అసలు ఎక్స్‌పెక్ట్ చెయ్యం. అలాంటి మంచి మంచి సంబంధాలు మన దగ్గరికి, మన కాలి దగ్గరికే వస్తాయి. మనం ఎక్కడికి తిరగవలసిన పనుండదు. అంత మంచి సంబంధాలొస్తాయండి. అలాగే నేను చాలామందికి చెప్పాను. వాళ్ళు చేశారు. వాళ్ళ తాలూకా నేను విషయాలన్నీ కూడా మీకు నేను చెప్తున్నాను. గురువుగారు మీరు చెప్పిన విషయం 100కి 100% విజయం అయ్యిందండి. ఈరోజు మా పిల్లలకి మంచి సంబంధాలొచ్చి ఈరోజు అత్యున్నతమైన స్థాయిలో ఉన్నారండి పిల్లలు. అదంతా కూడా మీ చలవంటే నా చలవేమి లేదమ్మా. అంతా భగవంతుని చలవ. అంతా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దయ. అతని దయ లేనిదే మనం ఏది చేయలేము. నేను ఏం చెప్పాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా, మీకు ఏది చేయాలనుకున్నా అంతా భగవంతుని దయ వల్లే, ఆ శ్రీరాముని దయ వల్లే జరుగుతా ఉంది. అలాగే మీరు ఒక్కసారి చేసి చూడండి. మనకి అంటే ప్రసాదం ఇచ్చి ఒక 10 నిమిషాలో, 15 నిమిషాలో మీరు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళో కూర్చొని ఎదురుగానే కూర్చోండి. ఏ ఇబ్బంది లేదు. మనల్ని ఎవ్వరు ఏమి తిట్టరు. ఎవ్వరు ఏమి చేయరు. ఎదురుగా కూర్చొని మన మనసులో ఉన్న బాధను అంతటిని కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చెప్పుకోండి. తండ్రి అని చెప్పి తనను వేడుకోండి. మన మనసుతోటే కన్నీళ్లు కార్చండి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం ఉంటేనండి జీవితంలో పిల్లలు అభ్యున్నతమైనటువంటి స్థాయికి వెళ్ళిపోతారండి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తాలూకా అభయం ఉంటే ఫ్యామిలీలో భర్త కలహాలున్నా, ఇబ్బందులున్నా, ఎవరైనా థర్డ్ పార్టీ వచ్చి మన జీవితాన్ని, మన భార్యాభర్తలను విడగొట్టి మన జీవితాన్ని ఇబ్బందులు పెడుతున్నా, అలాంటి వారి నుంచి కూడా మన జీవితాన్ని కలుపుతాడండి. మన జీవితంలో ఎంతో సుఖ సంతోషాలతో ఉంటాం. అలాగే మన కుటుంబం ఎంతో హ్యాపీగా ఉంటది. ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యాలు బాగోలేకపోయినా వాళ్ళు బాగుంటారు. అలాగే పిల్లల ఆరోగ్యాలు బాగోలేకపోయినా, పిల్లలు ఉద్యోగాల్లో స్థిరపడకపోయినా, అలాగే పిల్లలకి మ్యారేజ్ లేకపోయినా వాళ్ళందరూ కూడా వాళ్ళకి మ్యారేజ్‌లవుతాయి, ఉద్యోగాలొస్తాయి, మంచి చదువులు చదువుతారు. మనం ఏదైతే ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నామో, ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నామో, ఏ ఇబ్బందులు పడుతున్నామో, ఆర్థిక విషయాలు ఇబ్బందులు పడుతున్నామో, ఇలాంటి విషయాల్లోంచి కూడా మనం బయటపడడానికి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఎంతో, ఎంతో, ఎంతో సహకరిస్తా ఉంటాడండి మన కుంభరాశి వాళ్ళకి. అందుకే నేను చెప్తుంటాను, ఎక్కువ మనకు అవకాశం ఉంటే మాత్రం మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికెళ్ళండి. మనకి ధైర్యాన్నొస్తది. మన మీద నరఘోష, నరపీడలు, నరదృష్టి ఏమీ లేకుండా ఉంటాయి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిని దర్శించుకుని ఒక అర కేజీ స్వీట్ పదార్థం పట్టుకెళ్ళి అక్కడ అందరికీ పంచిపెట్టిన, ప్రసాదాలు పంచిపెట్టిన అతను ఎంతో పులకించిపోతాడండి. అతను ఎంతో సంతోషపడిపోతాడండి. అతనికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మనం ఎంత సేవ చేస్తే, మనం నలుగురి కడుపు నింపి తీపి పదార్థంతోటి అందరి నోళ్ళు ఎంత తీపిగా చేస్తే అతను అంత సంతోషపడిపోయి మనకు అన్ని కోరికలు ఇస్తాడు. మనం అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుస్తాడు ఆ భగవంతుడు, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇలాంటి చాలా విషయాలు, చాలా విషయాలు మనం తెలుసుకుందాం. ఎందుకంటే మనం ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలి. ఇంకా టైం సందర్భాలు లేకపోవడం వల్ల నేను చాలా కొన్ని విషయాలు మీతో చర్చించగలుగుతున్నాను. మళ్ళీ ఇంకొక వీడియో, ఇంకో 2, 3 రోజుల్లోనే మరొక మంచి వీడియో చేసుకుందాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని మరీ ప్రతి ఒక్కరికి మరీ, మరీ, మరీ చెప్తా ఉంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు అన్ని ఉపయోగపడే విషయాలే. అంటే మీకు వేల కోట్లు వచ్చేస్తుంటాయి. రాత్రి రాత్రి కోటీశ్వరులు అయిపోతుంటారు. అదిగో డబ్బొచ్చింది, ఇదిగో డబ్బు, ఇలాంటి అబద్ధపు మాటలు ఏవి మాట్లాడను. మీ జీవితానికి సంబంధించి, మీ జీవితం అభ్యున్నతమైనటువంటి స్థాయికి రావడానికి మీరు ఏం చేస్తే మనకి జీవితంలో ఐదే 5 పనులు ఎక్కువగా మనకి ఇబ్బంది పెడుతుంటాయండి. పిల్లలు స్టడీ విషయంలో గానీ, పిల్లలు నిలదొక్కుకునే విషయంలో గానీ, పిల్లల మ్యారేజ్ విషయంలో గానీ, భర్త ఇంట్లో భార్య ఆరోగ్య విషయాల్లో గానీ, మనం ఒక మంచి అభ్యున్నత స్థాయికి రావడానికి ఈ 5 కారణాలే కదండీ జీవితంలో ఏ మనిషి అయినా సరే పోరాడేది, ఏం చేసేది. ఈ 5 విషయాల్లో మనకి ఇబ్బందులకు గురైతే మనం ఎన్ని చూస్తే ఏ లాభం ఉంటుంది? అందుకనే నా వీడియోని చూడండి. మీ జీవితం అనేది చాలా హ్యాపీగా సుఖ సంతోషంతో ఉంటుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్. Please, please subscribe my channel.